గత కొన్ని రోజులుగా ఉత్తర భారతదేశాన్ని కుండపోత వర్షాలు ముంచెత్తున్నాయి. హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకుని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాలు, నదులు పొంగిపొర్లడం, డ్యాంల నుంచి నీటి విడుదలతో వందలాది గ్రామాలు, పట్టణాలు నీట మునిగాయి. రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లేందుకు సహాయక బృందాలు శ్రమిస్తున్నాయి. హర్యానాలోని పలు జిల్లాల్లో పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. అంబాలా, పంచకుల, కురుక్షేత్ర, యమునానగర్ జిల్లాలను వరద నీరు చుట్టుముట్టడంతో జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తమైంది. ఈ జిల్లాలోని వేల ఇళ్లు నీట మునిగాయి. వర్షాల కారణంగా బహదూర్గఢ్లో ఒక పెద్ద స్టాక్ యార్డ్లో ఉన్న వందలాది కొత్త కార్లు పూర్తిగా నీట మునిగిపోయాయి.